అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ హత్యకు సంబంధించిన కీలకమైన ఫైల్స్ను ట్రంప్ సర్కార్ బహిర్గతం చేసిన క్రమంలో అగ్రరాజ్యం నిఘా విభాగం సిఐఏకి సంబంధించిన కీలక ఆధారాలు బయటపడ్డాయి. C I A ఒకప్పుడు భారత్లో రహస్యంగా స్థావరాలను నిర్వహించినట్లు అందులో ఉంది. న్యూఢిల్లీ, కోల్కతాల్లో C I A రహస్య ఆపరేషన్లు నిర్వహించిందని రష్యాకు చెందిన ఆర్టీ మీడియా హౌస్ ఆ వివరాలను వెల్లడించే పత్రాన్ని ఎక్స్లో పోస్టు చేసింది. C I A ఆపరేషన్లు నిర్వహించిన జాబితాలో దక్షిణాసియాలోని పలు దేశాలు కూడా ఉన్నట్టు పేర్కొంది.
అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ హత్యకు సంబంధించిన దస్త్రాలు బహిర్గతం కాగా అమెరికా నిఘా సంస్థ సీఐఏకి సంబంధించి పలు కీలక ఆధారాలు బయటకొచ్చాయి. భారత్లో సీఐఏ రహస్యంగా స్థావరాలను నిర్వహించినట్టు అందులో ఉంది. రష్యాకు చెందిన ఆర్టీ మీడియా హౌస్ ఆ వివరాలను వెల్లడించే పత్రాన్ని ఎక్స్ లో పోస్ట్ చేసింది. ప్రచ్ఛన్న యుద్ధం సమయంలో సీఐఏ తన కార్యకలాపాలను నిర్వహించిందని తెలిపింది. ఆ జాబితాలో మీ దేశంలోని నగరాలు కూడా ఉన్నాయో లేదో చూసుకోండని వ్యంగ్యంగా పేర్కొంది. భారత్లోని న్యూఢిల్లీ, కోల్కతాల్లో అమెరికా నిఘా సంస్థకు రెండు స్థావరాలు ఉండేవని కెన్నడీ ఫైల్స్ లో ఉంది. వీటిని బ్లాక్ సైట్స్ గా అభివర్ణించేవారని సమాచారం. అనుమానాస్పద వ్యక్తులను బంధించడం సహా పలు రకాల రహస్య ఆపరేషన్లకు వీటిని వినియోగించేవారని తెలుస్తోంది. గతంలో కూడా సీఐఏకు సంబంధించి భారత్లో కార్యకలాపాలు జరిగినట్టు కథనాలు వెలువడ్డాయి. రెండు వేల పదమూడులో బహిర్గతం చేసిన అధికారిక పత్రాలను ఉటంకిస్తూ ఆంగ్ల వార్తా సంస్థ పీటీఐ ఓ కథనం ప్రచురించింది. గతంలో భారత ప్రభుత్వమే ఒడిశాలోని చార్బాటియా ఎయిర్ బేస్ ను వాడుకునేందుకు అమెరికాకు అనుమతించిందన్నది అందులోని సారాంశం. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా భూభాగంపై నిఘా కోసం సీఐఏకు చెందిన you two విమానం రీఫ్యూయలింగ్ కోసం దీనిని వాడారని పేర్కొంది. అమెరికా నిఘా సంస్థ సీఐఏ జాబితాలో కేవలం భారత్లోని ప్రదేశాలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గతంలో స్థావరాలున్న నగరాల పేర్లున్నాయి. వీటిల్లో పాకిస్తాన్కు చెందిన రావల్పిండి, శ్రీలంకలోని కొలంబో, ఇరాన్లోని టెహ్రాన్, దక్షిణ కొరియాలోని సియోల్, జపాన్లోని టోక్యో వంటి నగరాల పేర్లున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ జాన్ ఎఫ్ కెన్నడీ హత్య దర్యాప్తు ఫైల్స్ ను విడుదల చేశారు. దీనిలో సీఐఏ పాత్రపై పలు ఆసక్తికర విషయాలు ఉన్నాయి. మొత్తం అరవై మూడు వేల పేజీలు, రెండు వేల రెండు వందల ఫైల్స్ రూపంలో ఇవి ఉన్నాయి.